Telangana మంత్రి పొంగులేటి నివాసాల్లో ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ అధికారులు మొత్తం పదిహేను చోట్ల తనిఖీలు నిర్వహిస్తున్నారు. మంత్రి వ్యాపారాలపై ఈడీ అధికారులు దృష్టి సారించారు. జూబ్లీహిల్స్ లోని మంత్రి నివాసం దగ్గర సిఆర్పీఎఫ్ బలగాలను మోహరించారు. Himayat Sagar farm house, Jubilee Hills, Hyderabad శివారు ప్రాంతాల్లో ఈడీ సోదాలు జరుగుతున్నాయి. గతంలో ఎన్నికల సమయంలోనూ పొంగులేటి ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహించారు.
పట్టేసిన వరకు రేపు పొద్దున ఆరు గంటల వెహికల్ ప్రోగ్రామ్ ఉంది.
कहाँ पे मदिरा?
మన బోనకల్.
మంత్రి పొంగులేటి నివాసాల్లో సోదాలకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా crime input editor Ramesh Vetla phone line లో ఉన్నారు. రమేష్,
తెలంగాణలో కీలక మంత్రి అయిన ఇంట్లో ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే ఈడీ ఈ ఈ మంత్రి మంత్రి పైన గతంలో కూడా IT అధికారులు సోదాలు నిర్వహించడం జరిగింది. అయితే ఇప్పుడు చూసినట్లయితే ఈడీ అధికారులు నేరుగా ఇవాళ ఉదయం నుంచి కూడా సోదాలు చేస్తున్నట్టుగా సమాచారం. అయితే మంత్రికి సంబంధించిన ఇల్లు, కార్యాలయాలు, అతనికి సంబంధించిన కూతురు, తర్వాత అతనికి సంబంధించిన మిగతా ఆస్తులు, తర్వాత బంధుమిత్రులు మొత్తం పదిహేను చోట్ల సోదాలు నిర్వహిస్తున్నాయి. దీంతో పాటుగా అతనికి సంబంధించిన ఏదైతే ఇల్లు అయితే ఇతర జిల్లాలో ఉంటుందో ఆ జిల్లాలో కూడా ప్రస్తుతానికి ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. మొత్తంగా ఉదయం నుంచి మొత్తం పదిహేను చోట్ల ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. అయితే మొత్తంగా పదిహేను చోట్ల ఈ సోదాలు చేస్తున్న ఈడీ అధికారులు ఢిల్లీ నుంచి రాత్రి రావడం జరిగింది. వాళ్ళ ఉదయం ఉదయం ఎనిమిదిన్నర తర్వాత నుంచి ఈడీ రంగంలో దిగి మొత్తంగా సోదాలు ప్రారంభించింది. అయితే అప్పటికే మంత్రి తన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ప్రస్తుతానికి మంత్రి ఆ మినిస్టర్ క్వార్టర్స్ లోని క్యాంప్ కార్యాలయంలో ప్రస్తుతానికి ఉన్నాడు. అయితే అతను ఉంటది అతను మంత్రి ఎక్కడైతే ఉన్నాడో ఆ ప్రాంతంలో మాత్రం జరగట్లేదు. అతని ఇల్లు మాత్రం ఇల్లు కావచ్చు, కార్యాలయం కావచ్చు, అతని కూతురు కావచ్చు, లేకుంటే ఆఫీసు కావచ్చు, అతని బంధుమిత్రులు కావచ్చు, లేకుంటే కంపెనీకి సంబంధించిన సీఈఓ, సిఎఫ్ఓ సంబంధించిన కార్యాలయంలో ఈడీ అధికారులు ఉదయం నుంచి కూడా అంటే ఎనిమిదిన్నర తొమ్మిది గంటల నుంచి ఈడీ ఏకకాలంలో సోదాలు నిర్వహిస్తుంది. దీంతో పాటుగా జిల్లాలో ఉన్న అతని ఇంటి పైన కూడా ఈడీ అధికారులు సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి ఈడీ దీనికి సంబంధించి మంత్రి దగ్గర నుంచి ఎలాంటి స్పందన రాలేదు. అయితే ఈడీ అధికారులు మాత్రం సోదాలు చేస్తున్నట్టుగా అధికారికంగా కన్ఫర్మ్ కావడం జరిగింది. ప్రస్తుతానికైతే ఈడీ అధికారులు పెద్ద ఎత్తున అతని ఇంటి దగ్గర సోదాలు నిర్వహిస్తున్నారు. ప్రస్తుతానికి సిఆర్పిఎఫ్ బలగాలను మోహరించారు. ఆ మోహరించిన దగ్గరనే పూర్తిగా సోదాలు చేస్తున్నట్టు చెప్తున్నారు. అయితే ప్రస్తుతానికి అయితే ఫామ్ హౌస్ లో సోదాలు అయితే లేవని చెప్తున్నారు. మిగతా అన్ని చోట్ల మాత్రం అతని ఇల్లు, కార్యాలయం, కూతురు, తర్వాత సీఈఓ, సిఎఫ్ఓ సంబంధించిన కార్యాలయంలో మొత్తంగా సోదాలు అయితే నిర్వహిస్తున్నారు. జిల్లాలో అతని ఇంటి దగ్గర కూడా సోదాలు నిర్వహిస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. ప్రస్తుతం అయితే ఈ ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ అధికారులు మొత్తంగా ఈ సోదాలు చేస్తున్నారు. అయితే ఏ కేసులో చేస్తున్నారనే విషయం కూడా ప్రస్తుతానికి అధికారులు అయితే కన్ఫర్మ్ చేయలేదు. ఎందుకంటే వారు రెండు సంబంధ గతంలో సంబంధించిన రెండు కేసులకు సంబంధించి కూడా ప్రస్తుతానికైతే ఈ గతంలో IT అధికారులకు సోదాలు నిర్వహించారు. అయితే ఇటీవల కాలంలో పక్క రాష్ట్రం జరిగిన ఒక స్కామ్ సంబంధించి కూడా ఇటు హైదరాబాద్ లో సోదాలు చేస్తున్న సంబంధం ఉంది. అయితే ఆ పక్క రాష్ట్రం సంబంధించిన స్కామ్ సంబంధించి ఏమైనా మంత్రికి ఏమైనా సంబంధాలు ఉన్నాయా అన్న కోణంలో ప్రస్తుతానికి అయితే విషయాన్ని కొనసాగుతుంది. ప్రస్తుతం అయితే ఈడీ అధికారులు సోదాలు అయితే కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించి మంత్రి దగ్గర నుంచి అయితే ఎలాంటి స్పందన మాత్రం రాలేదు.
రమేష్ వైట్ల, ఎంతమంది అధికారుల బృందం తనిఖీల్లో పాల్గొన్నారు?
ఉదయం దాదాపు ఎనిమిదిన్నర తొమ్మిది గంటల ప్రాంతం నుంచి కూడా ఈడీ అధికారులు ఏకకాలంలో మొత్తంగా సోదాలు ప్రారంభించడం జరిగింది. ఆ ఢిల్లీ నుంచి దాదాపుగా వంద మంది పైగా ఈడీ అధికారులు హైదరాబాద్ చేరుకోవడం జరిగింది. హైదరాబాద్ కు వచ్చిన అధికారులు మొత్తంగా హైదరాబాద్ స్టాఫ్ తీసుకొని మొత్తంగా ఉదయం నుంచి కూడా ఏకకాలంలో దాదాపు తొమ్మిది గంటలకి మొత్తంగా ఈ టీమ్స్ ప్రారంభమైంది. తొమ్మిది గంటలకి ఈడీ అధికారులు కరెక్ట్ గా ఆ మంత్రి ఇంటి వరకు చేరుకోవడం జరిగింది. అయితే అప్పటికే మంత్రి తన ఇంటి నుంచి కూడా బయటికి వెళ్ళిపోవడం జరిగింది. అప్పటికి మంత్రి మినిస్టర్ క్వార్టర్స్ లోని క్యాంప్ కార్యాలయం చేరుకోవడం. ప్రస్తుతానికైతే ఇంటి దగ్గర ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. దాదాపు వంద నుంచి నూట యాభై మంది ఈడీ అధికారులు ఢిల్లీ, హైదరాబాద్, తర్వాత బెంగళూరు సంబంధించిన టీమ్స్ మొత్తంగా ఏకకాలంలో సోదాలు చేస్తున్నట్టుగా అధికారులు చెప్తున్నారు. అయితే దీంట్లో
అంటే ఇంత ఇంతమంది టీమ్స్ ఏకకాలంలో సోదాలు చేయడం ఎలా చూడాలి? ఎంతవరకు సోదాలు జరిగే అవకాశం కనిపిస్తోంది రమేష్?
ఈ సోదాలు సంబంధించి చూసినట్లయితే ఇప్పటికీ అంటే ఎంత ఎక్కడ ఈడీ సోదాలు చేసినా దాదాపు ఒకటి నుంచి రెండు రోజుల పాటు కష్టంగా సోదాలు చేస్తారు. అయితే ఆ మంత్రి సంబంధించిన కార్యాలయాలు కావచ్చు, మంత్రి సంబంధించిన బిజినెస్ కూడా చాలా హూజ్ లో ఉంటాయి, చాలా పెద్ద ఎత్తున ఉంటాయి. రియల్ ఎస్టేట్ కావచ్చు, ఇన్ఫ్రా కావచ్చు, లేకుంటే మిగతా రంగాలు కావచ్చు, చాలా కంపెనీలు ఉన్నాయి, చాలా ఫార్మా కంపెనీ, చాలా రియల్ ఎస్టేట్ కంపెనీలు ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీస్ ఉన్నాయి. అతని సోదరులకు సంబంధించిన కంపెనీలు కూడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ కంపెనీస్ ఉన్నాయి. హైదరాబాద్ కావచ్చు, ఇతర రాష్ట్రాలు కూడా పెద్ద ఎత్తున ఇన్ఫ్రా సంబంధించిన పెట్టుబడులు కావచ్చు, ఇన్ఫ్రా సంబంధించిన ప్రాజెక్టులు పెద్ద ఎత్తున చేపట్టారు. అంతేకాకుండా అటు మన స్టేట్ లో కూడా పెద్ద ఎత్తున హైదరాబాద్ లో పెద్ద ఎత్తున ఇన్ఫ్రా సంబంధించి కూడా పెట్టుబడులు కొనసాగుతున్నాయి. అయితే అతని సోదరుడు కూడా పెద్ద ఎత్తున రియల్ ఎస్టేట్ వ్యాపారంతో పాటు ఇన్ఫ్రా కూడా పెద్ద ఎత్తున పెట్టుబడులు ఉన్నాయి. అయితే ఆ సోదరుతో పాటు మంత్రి సోదరు మంత్రి కూడా పెద్ద ఎత్తున బిజినెస్ చేస్తుంటారు. అంతేకాకుండా పెద్ద ఎత్తున కార్యాలయాన్ని పెద్ద ఎత్తున వేల కోట్ల రూపాయల బిజినెస్ చేస్తుంటారు. ఆ ముఖ్యంగా చూసిన ఇరిగేషన్ ప్రాజెక్టు కూడా పెద్ద ఎత్తున చేపడుతుంటారు. అయితే వీటన్నిటికి సంబంధించి కూడా ప్రస్తుతానికి దాదాపు వంద నుంచి నూట యాభై మంది ఈడీ అధికారులు అటు రంగంలో దిగి ఉదయం నుంచి కూడా మొత్తంగా పదిహేను చోట్ల కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. అతని ఇళ్లలో కూడా సోదాలు నిర్వహిస్తున్నారు. జిల్లాలో ఉన్న అతని ఇంటి పైన కూడా ప్రస్తుతానికి అయితే అధికారులు సోదాలు చేస్తున్నారు.
Right Ramesh Vaitla, thanks for the updates. ఓ Telangana మంత్రి నివాసాల్లో ఈడీ అధికారులు సోదాలు చేస్తున్నారు. ఢిల్లీ నుంచి వచ్చిన ఈడీ అధికారులు మొత్తం పదిహేను చోట్ల తనిఖీలు నిర్వహిస్తున్నారు. మంత్రి వ్యాపారాలపై ఈడీ అధికారులు దృష్టి సారించారు. జూబ్లీహిల్స్ లోని మంత్రి నివాసం దగ్గర సిఆర్పీఎఫ్ బలగాలను మోహరించారు. Himayat Sagar farm house, Jubilee Hills, Hyderabad శివారు ప్రాంతాల్లో ఈడీ సోదాలు జరుగుతున్నాయి. గతంలో